వృషభ రాశి వారికి అక్టోబర్ నెల పరిశీలన చేసినట్లయితే ఉన్నట్టుండి దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏదో ప్రయత్నం చేశాం, రమ్మన్నారు అని చెప్పేసి ఇక దూర ప్రయాణాలకు వెళ్ళటం జరుగుతుంది. ఆ దూర ప్రయాణాల్లో కించిత్తు అలసట కూడాను సంభవిస్తుంది. అంతేకాకుండా ఇబ్బందులు కూడాను కలగడానికి ఆస్కారం ఉంది. ఎవరైనా ఎప్పుడైనా సరే ప్రయాణాలు చేసే ముందు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటో తెలుసా అండి? Pragnan Devotional ద్వారా అందిస్తున్న అపురూప కానుక ఇది, గుర్తుపెట్టుకోండి. రాసులతో సంబంధం లేదు ఇక్కడ. మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే దూర ప్రయాణాలు చేయాలనుకున్నప్పుడు మీ జేబులో చిన్నుల్లిపాయ, గార్లిక్ అనేటువంటిది మాత్రం పెట్టుకోండి. ఈ గార్లిక్ కనుక పెట్టుకున్నట్లయితే అలసట రాదు, ప్రమాదాలు జరగవు, మానసిక క్షోభ ఉండదు. అంతే, మాతంగి లక్షణం ఎక్కువగా ఉంది అన్నమాట. మాతంగి అనే పేరున సినిమా తీయండి ఎవరైనా సరే, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. ఇప్పుడు అంత గొప్ప విశేషం ఈ యొక్క రాశి వారికి చెప్పచ్చు అన్నమాట. అట్లాని సినిమా తీయమని చెప్పడం కాదు, ఉదాహరణ మాత్రమే చెప్పానన్నమాట. ఇక్కడ కళాహృదయం వాళ్ళు కూడా ఉంటారు కదండి ఈ రాసుల్లో, అందుకని నేను సలహా ఇచ్చానన్నమాట. అంతే తప్పితే వేరే ఇది కాదు. ఇకపోతే ఈ ఇబ్బందులు బయటపడటానికి వీళ్ళు తప్పనిసరిగా ఈ రాశి వాళ్ళు జయకర యంత్రము అనేటువంటిది మెడలో ధారించాలి. జయకర యంత్రం ఒక నెంబర్స్తో ఉంటుంది. అది జయకరం అనేటువంటిది అనేక అంకెలు ఉంటాయి, మొత్తం కూడితే 4 అంకె వస్తుంది ఎట్టిని చూసినా. దాన్ని జయకర యంత్రం అంటారు. అది ఉంగరంగా పెట్టుకోవచ్చు, లేక మెడలో ధరించుకోవచ్చు. ఇది కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నేను కూడా పంపిస్తాను. ఊరికే పంపించకూడదు కదా, దాక్షిణ్యాదేవి ఒప్పుకోదు. దానికి తగినటువంటి పారితోషికం ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి, పంపిస్తాం. ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా జయకర యంత్రము అనేటువంటిది కనుక మెడలో ధారణ చేయటం వలన చాలా చక్కటి యోగవంతమైన ఫలితాన్ని పొందుతారనమాట. అధిక ధన వ్యయం కలిగే సూచనలు ఉన్నాయి ఈ రాశి వారికి ఎక్కువగా. అంటే ఉన్నట్టుండి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎవడో ఏదో చెప్తాడు, సరే చూద్దాం పదా అని చెప్పేసి వెళ్ళటం, అంతా చూసిన తర్వాత అడ్వాన్స్ ఇద్దాం అనుకోవటం, వాడు రేటు పెంచేయటం. మొన్న అనుకున్న రేటు కన్నా ఈ రేటు పెరిగింది అంటే రాజధాని వచ్చిందండి ఏం చేస్తాం, ఇష్టమైతే తీసుకోండి లేకపోతే లేదంటాం అనమాట. భూములు ఇలాంటివి కొనేటప్పుడు అధిక ధన వ్యయం చేయాల్సిన పరిస్థితి ఈ రాశి వాళ్ళకి ఏర్పడుతుంది.
అమ్మేవాళ్ళు కూడా అత్యాశకు పోకూడదు. అత్యాశకు పోయినట్టయితే అమ్ముడు పోవు, అసలు ఆమైనే ఉంటుంది. ఎక్కడేసావా గొంగళి అంటే వేసిన చోటే ఉంది అమరావతి అనిపిస్తుంది. తస్మాత్ జాగ్రత్త, అత్యాశకు పోకుండా సరైనటువంటి లాభదాయకమైన ప్రభావంతో చెప్పండి. మీకు లాభం, కొనేవాడికి లాభం అనేటువంటి జ్ఞానతత్వం అలవర్చుకోవాలి ప్రతి వాళ్ళు కూడాను. ఇది ఎప్పుడైతే అలా అనుకుంటారో వాళ్ళకి యోగం సిద్ధిస్తుంది, భగవంతుడు అనుగ్రహాన్ని ఇస్తాడు, త్వరగా అమరావతి డెవలప్ అవుతుందని కూడా చెప్పచ్చు. ఇకపోతే శత్రు భయం కూడాను ఎక్కువగా కనిపిస్తుంది ఈ రాశి వాళ్ళకి. శత్రు భయం అంటే ఎందుకు ఉంటుందండి? ఏదైనా తప్పులు చేస్తేనేగా శత్రువులు పెరిగేది. తప్పు చేయకుండా వ్యవహరించాలి. వాడికి ఏదైనా అన్యాయం చేస్తేగా శత్రువు వచ్చేది, నీ సంగతి తెలుస్తాననేది. అందుచేత శత్రు భయం నుంచి రక్షణ కోసం ఏం చేయాలి? శూలేన పాహినో దేవీం పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన పాహి చాపజ్జానిస్వనేన చ అనే మంత్రాన్ని చదువుకొని బయలుదేరాలి. అమ్మవారు శూలం పట్టుకొని చాలా చక్కగా రక్షించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వారికి అని చెప్పేసి. తరువాత అధికారుల వలన కూడాను అనుకూలత అంతగా కనిపించడం లేదు. అన్నిటా అనుకూలతత్వం కావాలి అంటే అదృష్ట చూర్ణము అని చెప్పేసి ఉంది మా దగ్గర. ఆ అదృష్ట చూర్ణాన్ని కనుక నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలా చక్కటి అనుకూలతతో ఈ నెలంతా కూడాను సాఫీగా కొనసాగటానికి ఆస్కారం ఉంటుంది అనేటువంటి విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం Pragna Devotional ఛానల్ వారికి చెబుతున్నటువంటి, ప్రేక్షకులకు ఇస్తున్నటువంటి అపురూప కానుకలుగా భావించండి తప్ప ఇది వ్యాపార సరళి కాదు అనేటువంటి ఉద్దేశం కూడాను గ్రహించగలరని చెప్పేసి భావిస్తున్నాను. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు చిన్నుల్లిపాయ దగ్గర పెట్టుకోవటం, అలాగే గోల్డ్ కలర్ జేవురుమాల దగ్గర పెట్టుకోవటం, వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని చదివి బయటికి వెళ్ళటం, గురు శుక్ర సోమవారాలు ముఖ్యమైన పనుల్లో నిర్ణయాలు తీసుకోవడం చేయాలి అనే విషయాన్ని గుర్తుంచుకుంటారు కదూ. ఇక తరువాతి రాశి ఫలితం మిథున రాశి.